మీ అందరికీ ఏం మాట అండి, అరెస్టు అరెస్టు అక్రమ అరెస్ట్, డైవర్షన్ డైవర్షన్. ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ డైవర్షన్ పాలిటిక్స్. ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా నెలకు ఒక డైవర్షన్ చేసుకుంటా రాజకీయాన్ని అలా లాక్కొచ్చేసారే తప్ప ప్రజలకు చేసింది లేదు, చెందింది లేదండి. ఈ విమానాల గోల ఎలా తట్టుకోవాలో తెలియక ఈ విమానాల బాధ ఈ కూటమి పార్టీకి ఎక్కువైపోయి బయట దేశపోళ్ళు కూడా దుమ్మెత్తిపోతా ఉన్నారు, బయట ఛానళ్ళు కూడా ఇరగమరగ తిట్టేస్తా ఉన్నారు, ప్రయాణికులు కూడా మన మీద కుల్లబొడి చేసేలా ఉన్నారు జనాలు అని చెప్పి దీన్ని ప్రజల దృష్టి నుంచి ఎలా డైవర్ట్ చేస్తే బాగుంటుందా అని ఆలోచించుకుని ఒకటికి పది సార్లు తలకు పొదును పెట్టుకునే ఈ రోజునాడు అన్యాయంగా అక్రమంగా మా పిన్నెల్లి బ్రదర్స్ని ఈ రోజునాడు అరెస్ట్ చేయడం జరిగిందండి. One forty four four section పెట్టేసేసి మా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని పిన్నెల్లి బ్రదర్స్ని కలవనివ్వకుండా దారుణం అంటే దారుణంగా అక్రమంగా అరెస్టులు చేసి ఈ రోజునాడు మా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టి ఈ కూటమి పార్టీ నాయకులు సునకానందం పొందుతా ఉన్నారండి. మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా గానీ దేనికి భయపడకుండా, దేనికి తలగ్గకుండా, దేనికి వెనకడుగేయకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం దేనికైనా సిద్ధమని తెగించి ముందుకు వస్తారే తప్ప వెనకడుగు మాత్రం వెయ్యరని చెప్పి మరోసారి కూటమి పార్టీ వాళ్ళకి హెచ్చరించడం జరుగుతూ ఉందండి. మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసుకున్నా కానీ ఓ పది పదిహేను రోజులు లోనెడతారు, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ మీ కూటమి పార్టీ మీద దండయాత్ర చేయడానికి సిద్ధంగా ఉంటారు. మర్చిపోకండి, కర్మ ఎవరిని వదిలిపెట్టదు. మీరు ఈ రోజు ఏదైతే విత్తుతారో రేపు పొద్దున్న అదే కోస్తారు, రాసి పెట్టుకోండి. మీరు ఎంతమందినైతే అక్రమంగా అన్యాయంగా అరెస్టులు చేసి మీరు చేసిన తప్పుని డైవర్ట్ చేసుకోవడం కోసం మా వైఎస్ఆర్సీపీ నాయకులను అరెస్ట్ చేసి సునకానందం పొందుతారనుకుంటే మీ ఇష్టం అండి. మా పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ చేసి చాలా అంటే చాలా తప్పు చేశారండి. జగనన్న ఒక్కసారి ఈ మాచర్ల వైపు ఒకసారి చూడన్నా, రాజకీయం ఎట్టా ఉంటదో అట్ట ఉంటదన్నమాట. ఉంటామండి.